గద్వాల జోగులాంబ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగి మృతి చెందాడు. మృతికి డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమని బంధువులు ఆరోపించారు. గట్టు మండలం ఆరగిద్ద గ్రామానికి చెందిన తాయన్న అనారోగ్యంతో రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు. ఆసుపత్రి సిబ్బంది తనను పరీక్షించి మరలా తెల్లవారే వరకు తన దగ్గరికి వచ్చిన పాపాన పోలేరు. పేషెంట్ తాలూకు వారు ఉదయం తమ పేషెంట్ పలకడం లేదని డాక్టర్లకు చెప్పగా డాక్టర్లు పరీక్షించి మృతి చెందాడని చెప్పి కలెక్టర్ తనిఖీకి వస్తున్నారన్న సమాచారంతో శవాన్ని ఒక మూలన గదిలో కర్టెన్స్ తో కప్పి దాచి ఉంచారని దీనిపై ఆగ్రహించిన బంధువులు డాక్టర్ల నిర్లక్ష్యం ఒక నిండు ప్రాణాన్ని బలిగొందని బాధ్యులపై చర్య తీసుకోవాలని న్యాయం చేయాలని కోరారు.
పిఎస్సిలో అట్లా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. What ever is అదే హైజీన్ చెప్తున్నాను. హైజీన్ వల్ల fifteen days okay. And related poster, these are pediatrics posters, these are something as T B related posters, whatever.
Is I we don't have separate only
In next one week put fans. If it ceiling fan, if you are unable to put, put pedestal. Whatever it is, has to has to be removed.
condemnation.
Okay, but ఆ డ్రైన్స్ అది वो होता है ना, उससे ड्रेन्स खोद के అదే డ్రైన్ నోటిఫికేషన్ లో it is Jogulamba, it should be Jogulamba. If you want to write, just write headquarter and go and continue with your O P.
And electricity పక్కన పెడతారు అంతే.
పక్క పెట్టండి, పక్క పెట్టండి. లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా? మీరు మీ దీంట్లో లేరా? స్టాఫ్ డాక్టర్లు లేరా?
లేకనే కదా తెచ్చి దీంట్లో వేసుకునేది
అది తీసుకొచ్చి ఇట్లా ఇట్లా మాత్రం ఇట్లా పక్క పెట్టేస్తే అయిపోయి కదా.
కూడా మా ముసలోడు ఏమో
వచ్చినాం ఏమో మీ మీద నమ్మకం ఉండి మేము హాస్పిటల్ బాగుంది
అటైతే ఉంది
లే లేదమ్మా, ఆయన వచ్చినప్పుడే కాకపోతే కొంచెం
చేస్తారని ఉద్దేశం
అనేది ఏం లేదు, ఉంది.
ఆయాసం తగ్గిన కొందరు
చేసి మేమే రావాలా, డాక్టర్తో మాట్లాడాలి మా ఊరిలో పరిస్థితి.
లే వాళ్ళకి తెలియదు.
ఒకటి వినండి, ఇంకోటి మేడం మీ బాధ్యత పేషెంట్ ఎట్లున్నాడో మీరు చూడాలి కదా ధర్మంగా.
సరే, పేషెంట్ ఆయాసపడి కష్టపడుతూ ఉంటే ఇప్పుడు ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు మార్నింగ్.
తాయన గారిని గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ చేయడం జరిగింది. తర్వాత ఒక గ్లూకోజ్ మాత్రమే పెట్టినారు. అప్పటి నుంచి ఇప్పుడు ఉదయం వరకు ఎలాంటి డాక్టర్ సందర్శించకపోవడము, సిస్టర్స్ ఉన్న వాళ్ళు సందర్శించకపోవడం వల్లే, వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లే తాయన చనిపోవడం జరిగింది. చనిపోయినట్లు కూడా అదే ఒక సమాచారం ఇవ్వకుండా కలెక్టర్ గారు వస్తున్నారని చెప్పిన ఉద్దేశంతో విజిట్కి వస్తున్నారని చెప్పని అక్కడ ఉన్న శవాన్ని తీసుకుపోయి ఒక మూలాన పెట్టి డాక్టర్ కలెక్టర్ గారిని మొత్తం విజిట్ చేయడం, మొత్తం అంత విజిట్ చేయించి తోలించినారు. తర్వాత కలెక్టర్ గారు పోయిన తర్వాత మాకు ఆ బాడీని అప్పగించడం జరిగింది. కావున ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా అక్కడ ఇక్కడ పబ్లిక్కి న్యాయం జరిగేలా అక్కడ ఉన్న డాక్టర్పై కఠిన చర్యలు తీసుకుంటూ జన పబ్లిక్ ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాం.